ఎందుకు పోరాటం చేస్తలేవు? ఈరోజు రైతులకు సంబంధించిన మేధావులంతా ఏం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా లేకపోతే నెత్తి మీద బొచ్చు వీక్కుతున్నారా? ఏం చేస్తున్నారా మీరంతా? ఏం తెలంగాణలో తక్కువ పార్టీలు ఉన్నాయా? బీజేపీ పార్టీ ఏడున్నదండి? దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు చావ ఏం దున్నపోతు మీద వానగొచ్చినట్టుగా వ్యవహరిస్తున్నది? ఈ టీజేఎస్ పార్టీ ఏడున్నది? సిపిఐ పార్టీ ఏడున్నది? ఆ సిపిఐ ఎంఎల్ పార్టీ ఏడున్నది? జనసేన ఏడున్నది? టీడీపీ పార్టీ ఏడున్నది? కేపాల్ పార్టీ, ప్రజాశాంతి పార్టీ. నేను చెప్తున్నా కదా, ఇక్కడ రైతులందరూ కూడా ఆగమైపోతుంటే ఇన్ని పార్టీలు పెట్టి వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేయడం కోసం ఈ పార్టీలు పుట్టుకొచ్చినాయి. ఈ పార్టీల వల్ల తెలంగాణ రైతాంగానికి మేధావులు అనేటోడు ఏడబోయిండు? మేధావులు అని బస్సు యాత్రలు చేసిన వాళ్ళందరూ, సైకిల్ యాత్రలు చేసిన ఈ సన్నాసులంతా ఏడబోయిళ్ళు? రౌండ్ టేబుల్ సమావేశాలని ఏదన్నా జరిగితే అగ్గు మీద గుగ్గిలం లెక్క ఎగిరిన వాళ్ళందరూ ఇప్పుడు ఏడబోయిళ్ళు? ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం మీద కుక్కలు అరిచినట్టు, ఎర్రి కుక్క అరిచినట్టు అరిచిన వాళ్ళందరూ ఈరోజు ఏడికి వేళ్ళు? తెలంగాణ బిడ్డలరా, మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని పార్టీల పేరుతోని ఇంత ఘోరంగా కూడా తెలంగాణ రైతాంగం మొత్తం కన్నీళ్లతోని కల్లాలల్లో ఉంటే కనీసం వాళ్ళ గురించి పట్టించుకునే దాఖలాలు లేకపోయింది. ఇంత నీచమైన ఇంత కకృతికి కాసులకు కకృతి పడ్డాయి ఈ పార్టీలన్నీ. పదవుల కోసం, కాసుల కోసం. నేను చెప్తున్నా కదా, పదవులు కాసులు అంతే. వీళ్ళకి కావాల్సింది డబ్బు, ప్రజలల్లో మేమున్నా మాకంటూ ఒక ఐడెంటిటీ అంటే గుర్తింపు. అంతకు మించి నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం అసలు కానే కాదు. ఈ పార్టీలన్నీ ఇన్ని ఉన్నాయి కదా, ఎందుకు దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఎందుకు స్పందించట్లేదు? తెలంగాణలో విపక్ష పార్టీలు చాలా ఉన్నాయి కదా, ఇదే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల హామీలు కూడా అయిపోయినాయి కదా, దాదాపుగా ఐదు నెలలు పూర్తయితాంది, ఇంకా రోడ్డు మీద గడ్డి వీక్తున్నాయా విపక్ష పార్టీలు? ఏ అన్నం తింటలేరా? సోయి లేదా? మీకు ఏమన్నా జ్ఞానం లేదా? ఏమైంది మీకు? ఎందుకు స్పందించడం లేదు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కూడా కళ్ళాలలో ఆగమైపోతుంటే కనీసం ఎందుకు స్పందించడం లేదు మీరు? తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు కన్నీళ్లతో ఉంటే ఇదే తెలంగాణ సమాజానికి సంబంధించి ప్రశ్నించే గొంతుకలు కానీ, మేధావి వర్గం కానీ, విపక్ష పార్టీలైన చాలా పార్టీలు ఉన్నాయి కదా, ఆ పార్టీలన్నీ ఈరోజు ఏడబోయినాయి. చాలామంది సీనియర్ జర్నలిస్టులను మేము అనలిస్టులను చాలామంది ఇక బూతులు వస్తున్నాయి కానీ చాలామంది చెప్తారు కదా పేకుడుగాళ్ళు, మరి ఏడబోయిర్రు ఈరోజు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంతమంది రైతులు ఆక్రదనలు, ఇంతమంది రైతుల కన్నీళ్లు కనిపించట్లేదా? ఇంత ఘోరంగా కూడా వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే కనీసం ఎందుకు కనబడతలేదు?
ఏమంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర పోయి ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే రౌండ్ టేబుల్ సమావేశాలు అనడం, లేకపోతే అఖిలపక్ష సమావేశాలు. ఈ ఏందంటే ఊసిపోయే బొచ్చు లెక్క వాళ్ళు వాళ్ళ యొక్క వ్యూహం పందా చూసినాం. మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఏం చేస్తున్నారండి వీళ్ళందరూ? ఆ ఏం చేసిర్రు అంటున్నా నేను. రైతులు ఇంత అరిగోస పడతా ఉంటే రైతుల కళ్ళల్లో కన్నీళ్లతోని ఇగో ఈ పెద్ద మనిషి చూడు కళ్ళంలో వండుకొని ఏడుస్తూ ఉన్నాడు, డెబ్బై ఏళ్ళ పైన ఉంటాడు. ఇంత జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు తెలంగాణ బిడ్డలారా? అడగాలి, మీరు అందరూ ప్రశ్నించాలి. ఈ తెలంగాణలో రాజకీయ పార్టీ అనేది దేనికోసం పనిచేస్తుంది? వాళ్ళ ఇంట్లో టాయిలెట్లు కడుక్కోవడానికా, లేకపోతే వానికి పాల ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్లో అందించడం కోసమా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే కదా పార్టీలు పెట్టింది. మరి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పార్టీలు పెట్టినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లే. మేము మేము స్పందించం. మేము దున్నపోతు లెక్క మా మీద వాన, దున్నపోతుల కంటే అధ్వానం మేము. మేము వానగొచ్చినా ఎండగొచ్చినా చలివెచ్చినా చలించం, మేము దున్నపోతులం అని ఒప్పుకోనన్న ఓ ప్రెస్ మీట్ పెట్టు. మా రాజకీయ పార్టీలు అనేది కేవలం మా స్వార్థాల కోసం మాత్రమే ఉన్నాయి, మా వ్యక్తిగత అవసరాల కోసం మాత్రమే ఉన్నాయని అట్లా నన్ను ఒప్పుకోరు. కనీసం ఇప్పటికైనా నా తెలంగాణ సమాజంలో కొంతమందికి సిగ్గు శరం వస్తుంది. ఈ రాజకీయ నాయకులు గాలు, ఈ బాడకలు, దొంగలు అనేది అప్పుడైనా నా తెలంగాణ సమాజం గుర్తిస్తుంది. ఈ దొంగ పార్టీలు పెట్టి ఈరోజు రైతు ఇక చూడు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. కళ్ళలల్లా వడ్లు కొనకపోతే మొలకచ్చి ఆరుగాలం అనునిత్యం ఉదయం నుండి రాత్రి వరకు విరోచితమైన పోరాటం. ప్రకృతి నుండి పంట కాపాడుకోవాలి, చీడపీడల నుండి పంట కాపాడుకోవాలి, దాంతోపాటు పండించిన పంటను కొనుగోలు చేయమంటే చేయలేని పరిస్థితికి వచ్చాయి. ఇక తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఎవరి కోసం ఒకసారి మీరు ఆలోచించాలి. దయచేసి తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఆలోచించండి. ఈ దొంగ పార్టీలను, దొంగ రాజకీయ నాయకులను లంగగాళ్ళని నమ్మకుర్రి. ఎవడైనా మీ ఊరికి వస్తే నేను మీ ప్రాంత ఎమ్మెల్యేను, మీ ప్రాంత ఎంపీని, ఈ రాష్ట్ర ఎవరు మంత్రిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని వస్తే మీరు చేయాల్సింది ఏందో తెలుసా? పూలదండలతో కాదు మీరు స్వాగతం చెప్పాల్సింది. పూలదండలతో అసలు మీరు స్వాగతమే చెప్పకండి. దేంతో స్వాగతం చెప్పాలి? మీ కాళ్ళకున్న చెప్పులను దండగా వెచ్చేయరు. సిగ్గు రావాలి మనకి. నీ నియోజకవర్గంలో రైతన్నలు ఈ విధంగా అయిపోతుంటే ఒక ఎమ్మెల్యే పట్టించుకోడు, పోనీ ఆ ప్రాంతానికి సంబంధించిన మంత్రి పట్టించుకోడు, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం పట్టించుకోడు. ఇదంతా పక్కన పెడితే రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ కూడా పట్టించుకోడు, ఎవ్వడు పట్టించుకోడు. ఏం చేస్తారు? ఏం చేయం, సావ చచ్చిపోయి ఉంటారు వీళ్ళు. వీళ్ళు కాసుల కకృతి. నేను చెప్పిన కదా, పార్టీలు అనేది దొంగనా కొడుకులు.
దొంగన కొడుకులు రాజకీయ పార్టీలు పెట్టినోడు. దాదాపుగా ఇరవై ఐదు పార్టీలు ఏమో వచ్చినాయి నిన్న నేను చూస్తే తెలంగాణలో. మరి ఒక్కడన్నా తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తున్నా? ఒక్కడన్నా రైతుల కల్లాల కాడికి పోయి ఎవడన్నా పరామర్శించిండా? మరి ఎందుకురా నువ్వు పార్టీ పెట్టి మా తెలంగాణ సమాజాన్ని గోసపడేలా చేస్తున్నారు? ఈ బాడకవులందరూ దేనికోసం, ఎవడి స్వార్థం కోసం నువ్వు పార్టీ పెట్టింది ఏంది? తెలంగాణ ప్రజల కోసమే కదా. మరి ఎందుకు, ఏం పీకనికి పార్టీ పెట్టినావు? ఈ విపక్ష పార్టీలు అనేది ఎవని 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 మోకాళ్ళ నీళ్లు తాగుతున్నాయి, ఎవరికి బానిసలుగా బతుకుతున్నారు? మీరు మనసులా అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని అడగాలే. మీ గ్రామాలలోకి వచ్చినప్పుడు, మీ మండలంలోకి వచ్చే, అరే ఎమ్మెల్యే సిగ్గున్న అదరా, వాడు మన జీతగాడు, వాడు మన జీతగాడు, మన పాలేరాడు, వాడిని అడుగుర్రి. అరే నిన్ను గెలిపించినవరా సన్నాసి, ఇగో మేము రైతు కల్లాలల్లా వంటానం అని అడుగుర్రి. కల్లాలల్లనే ఉంటాను, మా బతుకులు ఆగమైపోతున్నాయి అడుగుర్రి. ఒక్కడన్నా సిగ్గుశరం ఉన్నదా ఈ బాడకవులకు? పార్టీలు పెట్టి వాళ్ళ యొక్క ఐడెంటిటీ కోసం, వాళ్ళ యొక్క వ్యక్తిగత లాభాల కోసం, వాళ్ళ యొక్క సూటి కేసుల కోసం, అంతే తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఈ సమాజం కోసం పనిచేస్తామని ఎవరికీ లేదు. నేను చెప్తున్నా కదా, కేవలం వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం తప్ప ఈ తెలంగాణ ప్రాంత